ఆశీర్వాదం ఉంది కానీ ఐగుప్తులో నీకు ఆశీర్వాదం లేదు, ఐగుప్తులో నీకు సంతోషం లేదు, ఐగుప్తులో నీకు ఆరోగ్యం లేదు, లోకములో సంతోషం లేదు. దైవ సన్నిధిలో సంతోషం ఉంది. లోకములో ఆనందం లేదు, దైవ సన్నిధిలో ఆనందం ఉంది. ఈరోజు ఆనందించడానికి, సంతోషించడానికి మనుషులు వేల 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 డబ్బులు ఖర్చు పెడుతున్నారు లోకంలో. అయిన వారికి ఏమి లేదు, సంతోషం లేదు. ఒక వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి బంధువుగా ఉన్న మైకేల్ బాబు అని ఒక అతనున్నాడు. ఆయన యేసుక్రీస్తుని నమ్ముకున్నప్పుడు సాక్ష్యం చెప్పాడు. కంటి నిండా డబ్బు ఉంది. ఏ నిండా? కంటి నిండా డబ్బు ఉంది. ఆయనకి ఎటు చూసినా, ఎంత చూసినా డబ్బు, ఎక్కడ చూసినా అంటే ఇంట్లో కంటి నిండా డబ్బు ఉంది, ఒంటి నిండా బలం కూడా ఉంది, కానీ మనసు నిండా ఏమి లేదు, సంతోషం లేదు. కంటి నిండా డబ్బు ఉంది, ఒంటి నిండా బలం ఉంది, కానీ మనసు నిండా సంతోషం లేదు. ఈ ఎవరు అడిగారంటే క్రాంతి అని ఒక టీవీ యూట్యూబ్ ఛానల్ అతను అడిగాడు, నువ్వు యేసు ప్రభువును ఎందుకు నమ్ముకున్నావా అంటే చెప్పాడు, నేను యేసు ప్రభువుని నమ్మక ముందు నాకు డబ్బు ఉంది, బలం ఉంది, రాజకీయం ఉంది, అంతా ఉంది, కానీ మనశ్శాంతి లేదు, సంతోషం లేదు, సమాధానం లేదు. కుటుంబంలో భార్యతో సంతోషంగా ఉండేవాడిని కాదు, పిల్లలతో సంతోషంగా ఉండేవాడిని కాదు, నెమ్మది లేని బ్రతుకు. ఎంత తాగినా ఏదో సారా తాగితే నెమ్మదిగా ఉంటాను, సంతోషంగా ఉంటాను తాగుతున్నా కానీ తాగుతా తాగుతా తాగుడు ఎక్కువైపోతుందే కానీ ఆ మా మత్తులోకి వెళ్ళిపోతుందనే కానీ మనసు నిండా సంతోషము కలగటం లేదు. యేసయ్యను నమ్ముకున్నప్పుడు నాకు మనసుకు సంతోషము సమాధానం కలిగిందని సాక్ష్యము చెప్పుకున్నాడు. దేవుడికి మహిమ కలుగును గాక. అప్పుడు ఎక్కడుందానికి సంతోషం అంటే దైవ సన్నిధిలో దొరికింది. అది యేసయ్య సన్నిధిలో దొరికింది, అది తండ్రి సన్నిధిలో దొరికింది. దానికి లోకములో ఎంత తాగినా, లోకములో కంటి నిండా ఒంటి నిండా డబ్బున్న బలమున్న అతనికి సంతోషము దొరకలేదు, నెమ్మది దొరకలేదు. హల్లెలూయా. సంతోషము ఎక్కడ ఉన్నదని, సమాధానం ఎచ్చట నాకు దొరికేనని, కొండల నడిగా కోనసీమల నడిగా, హల్లెలూయా. ఎక్కడి లోకంలో లేదు, లోకంలో ఏమి లేదు, సంతోషం లేదు. డబ్బున్న 100 ఎకరాల పొలమున్న సంతోషం లేదు, ఆశీర్వాదాలు లేవు. దేవుని బిడ్డలారా, 100 ఎకరాల కంది పండించిన మనిషికి సంతోషం ఉండదు. ఇంట్లో 10 లక్షల డబ్బులున్నా సంతోషం ఉండదు. మన జీవితాల్లో యేసయ్యలో సంతోషం ఉంది. నిజముగా నువ్వు దేవుని సన్నిధిలో నిలిచి ఉన్నట్లయితే, నువ్వు దేవుని సన్నిధిని అనుభవించగలిగితే సంతోషాన్ని అనుభవిస్తావు. అందుకంటాడు, నువ్వు ఈ దేశమందు నివసిస్తే ఒకటి నేను నీకు తోడుగా ఉంటా, రెండు నిన్ను ఆశీర్వదిస్తా. మూడోది.
ఏలయనగా.
ఎలయ.